సత్య మార్గమును నేను కోరుకుని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకుని ఉన్నాను. ఏం కోరుకున్నాడు అతడు? సత్య మార్గమును కోరుకుని ఉన్నాను. కొట్టు చప్పట్లో. అసత్య మార్గాన్ని కాదు నాయన, నేను సత్య మార్గాన్ని కోరుకున్నాను, నీ న్యాయ విధులను నా ఎదుట ఉంచుకున్నాను. నేను కోరుకున్న సత్య మార్గం అదే. ప్రభు అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నీ న్యాయ విధులు నా ఎదుట ఉంచుకున్నాను. నేను నేను ఎందుకు ఇది కోరుకుంటున్నాను? నేను నా తీర్మానం ఇది. నన్ను ఆకర్షించే డబ్బు, ఎండి, బంగారం, లోక భోగాలు, లోక సౌందర్యం నన్ను ఆకర్షించవచ్చు. నా ఎదుట నేను వాటిని ఉంచుకోవాలా? నీ విధులను, నీ న్యాయ విధులను నేను కోరుకుంటున్నాను. సత్య మార్గాన్ని నేను ఎన్నుకున్నాను. అసత్య మార్గంలో ఎంతమంది అయినా పోనివ్వండి, చేసేదేముంది? నేను మాత్రం సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గాన్ని ఎన్నుకున్నాను. ఈ మార్గములో అవమానాలు ఎదురవనాయి, కష్టాలు ఎదురవనాయి, కన్నీళ్ళు ఎదురవనాయి. నేను నీకు నేను నీ నీ సత్య మార్గంలో నడుచుకుంటాను అని తీర్మానం చేశాడు. దేవుడు ఏమన్నా తను అన్యాయం చేశాడా? దేవుడు ఏమన్నాడు తెలుసా? దావీదుకు నేను శాశ్వతమైన కృపను చూపాను. చెవియొగ్గి నా మాట వినండి, చెవియొగ్గి నా మాట వినండి, మీరును సత్య మార్గంలోనికి రండి, దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపుదును అన్నాడు. యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం మూడు నాలుగు వాక్యాల తర్వాత చూడండి. బిగ్గరగా స్తోత్రం చెప్పు. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. సత్య మార్గము నేను ఎన్నుకున్నాను. ఆ సత్య మార్గం ప్రభు అయిన క్రీస్తు కాదా? జాగ్రత్తగా ఒక మాట చెబుతాను వినండి. ఇటలీ దేశంలో ఇటలీ దేశంలో ఒక చర్చి కట్టారట. దాదాపుగా ఆరు వందల సంవత్సరాలు ఒక్క చర్చి నిర్మాణం చేశారు. ఆరు వందల సంవత్సరాలు. ఇది వాస్తవంగా చెప్పాలంటే ఎప్పుడు ప్రారంభించారు? పంత్ పదమూడు వందల ఎనభై ఆరులో ప్రారంభించి పంతొమ్మిది వందల అరవై ఐదులో ముగించారు. ఎన్ని సంవత్సరాలు కట్టారు ఈ చర్చి? అద్భుతమైన చర్చి. దీనికి వాస్తవంగా ఈ మంచి శిల్పాలు చెక్కారట. ఆ శిల్పాలు దాదాపుగా మూడు వేల నాలుగు వందల శిల్పాలు ఆ చర్చి మీద చెక్కబడినాయి. రకరకాల శిల్పాలు, అది వేరే సంగతి. ఇదంతా పక్కన పెడితే ఇంత ప్రసిద్ధి చెందిన చర్చికి మూడే మూడు ద్వారాలు ఉంటాయి. అందులో ప్రజలకు అర్థమయ్యే మూడు సత్యాలు రాశారు అక్కడ.
ఒకటి, ఒక ద్వారం మీద ఈ గులాబీ పువ్వు ఉంట చూశారు. గులాబీ పువ్వుని చెక్కారు ఒక ద్వారం. ఆ గులాబీ పువ్వులో పువ్వు మీద కింద నుండి మనం అలా లోపలికి వెళ్ళాలి చర్చిలోకి. ఆ గులాబీ పువ్వు కింద ఒక విషయాన్ని రాశారు. మీరు చూస్తున్నటువంటి సుఖం ఆ పూల పానుపు, ఆ పూల మార్గములాగా కనిపిస్తున్నటువంటిది గులాబీ గులాబీ పువ్వుతో సమానం. ఆ పూల పానుపు లాంటిది. ఎక్కువ రోజులు నిలబడదు. అది తర్వాత నీ జీవితాన్ని దుఃఖములోను శాపములోను పడేస్తుంది. ఇది లోకం. నువ్వు చూస్తున్న గులాబీ మార్గం, గులాబీ పువ్వు లాంటి మార్గం ఎక్కువ రోజులు ఉండదు. నీ వయసు కావచ్చు, నీ వయసు ఎక్కువ రోజులు నీకు ఉండదు. నీ అందం ఎక్కువ రోజులు ఉండదు. మీరు గమనించండి జాగ్రత్తగా. నీ డబ్బు ఎక్కువ రోజులు ఉండదు. నీ పదవి ఎక్కువ రోజులు ఉండదు. ఇది తాత్కాలికమైనటువంటిది, పువ్వు లాంటి జీవితం. నీవు కూడా ఎక్కువ రోజులు ఉండవు. నువ్వు కూడా ఒక శతాబ్దమంతా బ్రతుకుతావా? బ్రతకగలవా? శతాబ్దమా? శతాబ్దమే, వంద సంవత్సరాలు బ్రతకగలడా పూర్తిగా? ఇలాంటి బ్రతుకిది. ఇది గ్రహించమని అక్కడ రాశారు. రెండవ ద్వారానికి సిలువనేశారు. ఇది సిలువ మార్గము అని. ఇదేమిటి, దీని దీంట్లో ఉన్న సత్యం ఏమిటని రాశారంటే, సిలువ అనేటువంటిది శ్రమలు. ఎవడైనను నన్ను వెంబడింపకోరిని ఎడల తనను తాను తగ్గించుకొని తన సిలువనెత్తుకోవాలి అన్నాడు. సిలువలు, సిలువ అనేటువంటిది శ్రమలకు సాదృశ్యం. ఈ శ్రమలు కూడా ఎక్కువ కాలం ఉండవు. అర్థమవుతుందా? ఈ శ్రమ ద్వారా నువ్వు కృంగిపోయి ఉండొచ్చు, నిందల పాలయ్యానని యాతన పడుతూ ఉండొచ్చు, కలవరాలు పాలవుతూ ఉండొచ్చు. నీకొచ్చిన శ్రమ ఎక్కువ కాలం ఉండదు అని రాశాడు. ఇది దాటుకొని మెయిన్ ద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ నిత్య జీవానికి పోవే పోయే మెయిన్ ద్వారం అని రాశారు. నిత్య జీవానికి పోయే మార్గం. స్తోత్రం చెప్పాలి. అది శాశ్వతమైనటువంటిది. ప్రియులారా, మీరు జాగ్రత్తగానండి. నువ్వే మార్గంలో ప్రవేశిస్తున్నావు? సిలువ మార్గములోనా, గులాబీ పువ్వు మార్గంలోనా? ఏ మార్గం మంది? మీరు లోకాన్ని జయించి విడిచిపెట్టిన తర్వాత, ఆ విచ్చలు విడితనం విడిచిపెట్టిన తర్వాత, ఆ భోగాలు విడిచిపెట్టిన తర్వాత లోకం మిమ్మల్ని చూసి జాలిపడిద్ది మీ మీద. ఏంటమ్మాయా మరి చర్చికి వెళ్ళిన తర్వాత ఏంటి అలా అయిపోయా, ఏమేదో బాగున్నట్టాడా?
ఏమి లేదాడా, అప్పో సప్పో పట్టుచీర కట్టింది, నాలుగైదు పెట్టింది. అప్పుడు మేము పచ్చపచ్చగా ఉన్నాం. పచ్చ పచ్చగా ఉండేది ఒంటి మీద కాదు పిచ్చక్క. ఇంట్లోకి వెళ్ళి చూడాలా ఆ పచ్చదనం. ఇంట్లో ఉన్న పచ్చదనమే ఇంట్లో భార్య, పిల్లలు, కొడుకులు, కూతుర్లు సంతోషంగా బ్రతకలేని జీవితం, ఒకరికొకరు సమాధానం లేని బ్రతుకు, అది పచ్చదనం ఎలా అయింది? అది పచ్చదనం ఎలా అయింది అనుకుంటున్నారు? ఆస్తియే, అందమే, ఎండి బంగారాలే పచ్చదనం అనుకుంటున్నావా? అసలు పచ్చదనానికి దానికి సంబంధం ఏంటి నాకు అర్థం కాదు. పసుపు పూసుకుంటే పచ్చగా ఉన్నట్ట చెప్పరంట మా తల్లులారా. అట్లయితే ముఖానికి పూసుకొని తిరుగుదాం అందరం కలిసి పచ్చ పచ్చగా ఉన్నామని. పది కాలాలు పచ్చ పచ్చగా ఉండాలి అమ్మాయి అంటే అర్ధ రూపాయి పసుపు, రూపాయి పసుపు చాలు, ముఖం నిండా వచ్చింది కదా, పచ్చ పచ్చగానే ఉంటాం. పైన ఉన్నటువంటి అలంకరణ కాదు పచ్చదనం అనేటువంటిది, అంతరంగములో ఉన్న ఆనందము పచ్చదనం. ఎండిపోయిన బ్రతుకులను చిగిరింప చేసిందే పచ్చదనం. పాపిష్టి పనుల నుంచి దూరపరిచిందే పచ్చదనం. ఎంతమందికి అర్థమవుతుంది? నేను సత్య మార్గమును అనుసరించడానికి తీర్మానం చేసుకున్నానన్నాడు దావీదు. బిగ్గరగా స్తోత్రం చెప్పు.